కరీంనగర్లో భారీ వర్షం పడుతుంది. ఈ రాత్రి 7, 7:30 ప్రాంతంలో వర్షం స్టార్ట్ అయ్యి దాదాపు 8:30, 9 గంటల వరకు పడుతుంది. కరీంనగర్ జ్యోతినగర్ ప్రాంతంలోని సంతోష్ మాత టెంపుల్, హనుమాన్ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఇది. దాదాపు అసలు నడవడానికి కూడా వీలు లేకుండా ఈ వరద పారుతూ ఉంది. ఈ యొక్క దృశ్యాలు మీరు చూస్తూ ఉంటే మీకు కనపడుతూ ఉంది. దాదాపు ఇక్కడి ఈ టెంపుల్లో పనిచేసినటువంటి పూజారిని అడిగితే గత 40 సంవత్సరాల నుండి ఇలాంటి వర్షం చూడలేదని చెప్పడం జరుగుతుంది. టెంపుల్ లోపలికి వచ్చి లోపల నుండి బయటకు వస్తున్నాయి వాటర్. ఆ గేటు దగ్గర నుంచి వస్తున్నాయి. దాదాపు టెంపుల్ దగ్గర దాకా వచ్చేసినాయి. అంటే గతంలో ఇలాంటి వర్షం ఎప్పుడు చూడలేదని అంటున్నారు. మరి వాతావరణ శాఖ కూడా ఈ 2 రోజులు భారీ వర్షాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా ప్రజల్ని కూడా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ కోరుతూ ఉంది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండి బయటకు రాకుండా ఉండాలి. అతి భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ కూడా చెప్పడం జరుగుతుంది. ఇది మనం చూస్తున్నటువంటి ప్రాంతం జ్యోతినగర్లో ఉన్నటువంటి సంతోష్ మాత టెంపుల్ యొక్క ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఆ వెహికల్ పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నారు. కనీసం అసలు పోవడానికి కూడా, నడవడానికి కూడా వీలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఆ టెంపుల్ ముందు చూడొచ్చు, నడుచుకుంటూ వెళ్తున్నటువంటి వ్యక్తి. ఆ టెంపుల్ ముందు, సంతోష్ మాత టెంపుల్ ముందు భారీగా వరద పారుతూ ఉంది. పైనుంచి వచ్చేటువంటి వాటర్ మొత్తం ఇక్కడ ఆగిపోతుంది. జాగ్రత్తగా ఉండండి అందరూ.